బావా, అన్నం వండాలా?
తినాలంటే ఏదో ఒకటి వండాలగా.
ఓకే ఓకే. ఈ గ్లాస్తో వండాలా, ఈ కప్పుతో వండాలా?
ఏదో గ్లాస్తో వండు.
ఓకే. ఈ గిన్నెలో వండాలా, ఈ గిన్నెలో వండాలా?
ఏదో ఒక గిన్నెలో వండు.
రేషన్ బియ్యం వండాలా, షాప్లో బియ్యం వండాలా?
ఏదో ఒకటి వండు.
ఉప్పు నీళ్ళతో కడగాల, మినరల్ వాటర్తో కడగాల?
ఏదో ఒకటి గడుగు, ఊరికి అన్ని అడుగుతావు.
ఈ పొయ్యి మీద వండాలా, ఈ పొయ్యి మీద వండాలా బావా?
ఇవాళ నిన్ను చూస్తుంటే వండేటట్లు లేని, దేని మీద ఒక దాని మీద వండుకో, నేను బయటికి పోయేస్తా. 15 నిమిషాల తరువాత వండిన అన్నం ఇంకా తిందామా?
బావా.
ఏమైంది మళ్ళీ?
దీంతో ఎలిగియాలా, దీంతో ఎలిగియాలని నిన్ను అడుగుదాం అనేసరికి నువ్వు బయటికి పోయినావు బావా.
చీ నీ అమ్మ, నీతో వచ్చిందే ఇది. అట్టని తెలిసే నేను బయట తిని వచ్చిన. దేంతో ఒక దాంతో వండుకొని తిను నువ్వే, నాకేమొద్దు ఇక.